5 సంవత్సరాలు ఉంటుంది కూడా, 5 సంవత్సరాలు ఉంటుంది ఇట్లా చేస్తే. మీ డిపిఓ కాదు, కమిషనర్ కాదు, ఎవరు వచ్చినా కూడా ఆడ పెద్ద ఆయన ఉన్నాడు, ఆడ దాంట్లో పెద్ద ఆయన సర్కి ఎన్టీ రామారావు ఉన్నాడు. మీరు అట్లా బ్యానర్ తీయమంటారు కదా, ఎవరయ్యా మీకు?
లాస్ట్ 5 ఇయర్స్ మీసాలు తిప్పుకున్న బ్యానర్ ఆ బ్యానర్ ఇచ్చేస్తే ఒక్కడు ఆ చెప్పిన నాదుడు లేడు.
ఎవడేమనుకోడే కొద్దిగా ఏం తమాషా తమాషా చేస్తున్నారేమో.
కాదు, మీరు కూడా ఎట్లా తీపిస్తున్నారన్నా? డిప్యూటీ సీఎం బ్యానర్ తీపిస్తున్నారు కదా మీరు వెళ్తానా?
ఏం మాకు ఇప్పుడు చెప్పినా వచ్చిన అందుకే కోసం నేను ఆయన నిలబడినాను.
మీరు ఆడే ఆడే అయిపోతుండే కదా.
కాదు,
బ్యానర్లు తీస్తున్నారు, మాకు అర్థమైపోయింది లేదా?
డిప్యూటీ సీఎం బ్యానర్
ఏం మాట్లాడతారు ఇదే?
మూడు బ్యానర్లు కడతారు కదా, మూడు బ్యానర్లు
ఆ బ్యానర్ మళ్ళీ మీ బ్యానర్ కూడా తీసినారు కదా, deputy CM banner మీరు ఎట్లా తీస్తారు?
కాదనా కాదనా, deputy CM banner ఎట్లా తీపిస్తారన్నా మీరు?
ప్రోగ్రామ్ ఇంకా వారం ఉంది ప్రోగ్రామ్, అప్పుడు వచ్చి టీపీఓకి కనపడిందంట బ్యానర్లో.
కట్టింది 2 రోజులు అయిందన్న కట్టి, 2 రోజులు ఆదులో స్వాతంత్రం ఉందో అరాచకం జరుగుతుంది అనేది.
ఎందుకు మళ్ళీ? అంతే, ఏం ఇదేనా రాజకీయము?
సరే మేడం, తీపియండి, అక్కడి నుంచి రాకండి అంటున్నాము. పాత బ్యానర్లు ఉంటాయి, ఇంకొక మంచిగా ఉన్నాయి.
ఫస్ట్ ఆదోని బ్రిడ్జ్, కొత్త బ్రిడ్జ్ ఎక్కడి నుంచి అయితే ఉందో ఆటి నుంచి అప్ టు కాలేజ్ వరకు తీయాల మీరు. తీస్తే ఒకటి రెండు తీస్తారంటే ఒప్పుకునేది లేదా?
శ్రీమంతులు మేము వచ్చినాం, పిచ్చోళ్ళు కాదు, ఏమి మాకు తెలుసు, మాకే అభిమానం ఉంటుంది, లేదనొద్దు.
కరెక్టా? కరెక్టా? అవునా? అవును సార్.
మాకు 36 ఏళ్ళు అన్నీ ఉంటాయి, మేము కూడా బయట చెప్పము.
మీకు చెప్పింది సార్ ఎవరు?
మా టీవీ సార్ చెప్పినాడు కదా,
ఎవరు? ఏం పేరు? ఏం పేరు ఆయన పేరు?
మాట్లాడినట్టు
బాలయ్య బాబుదయా బ్యానరు. ఏం మాట్లాడుతున్నారు మీరు?
సీఎం విఎం కూడా ఆయన సీఎం విఎం కూడా
ఎవరిది గవర్నమెంట్? ఏమిది?
చెప్పేది
ఎవరు డిపిఓ? రమ్మని ఇటుకి, రమ్మని ఇటుకి.
మాకి గత ప్రభుత్వంలో కూడా ఈ తరగతి రిస్ట్రిక్షన్ రాలేదప్ప. ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో
ఏం తమాషా తమాషా అయిపోతుంది రోజు రోజుకి.
అక్కడి నుంచి రాకండి సార్. మావి కూడా తీయండి, అక్కడి నుంచి రాకండి, అక్కడి నుంచి రాకండి. దయచేసి బ్యానర్లు మాత్రం టచ్ చేయొద్దండి సార్.
చెప్పుకోపోండి, చాలా వేరే విధంగా ఉంటుంది చూడు.
మీరు తీయాలంటే అక్కడి నుంచి రాకండి.
తీయము తీయము
బ్యానర్లు దేని నుంచి వచ్చింది చెప్పు. యావా మూడు బ్యానర్లు అంటే మూడు బ్యానర్లు తీయాలా?
కాంట్రవర్సీ బ్యానర్లు
నువ్వు అన్ని తీసాలంటే ఎట్లా?
మొత్తం బ్యానర్లు మీరు ఎట్లా తీస్తారు మీరు?
తీయము, బ్యానరు తీయము. ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి.
ఏమన్నా అర్థం పడతాముందా? ఏమన్నా తలకాయ ఉందా? పని లేదా?
ఆయన చెప్పండి, ఆయన చెప్పండి, లేదనలేదు.
రమ్మని ఇటుకి రమ్మను, పిలుచు ఇటుకి రా.
చెప్తే సంబంధం లేదు, అన్ని తీసానంటే
ఈయన రమ్మనండి.
కాదు ఇటు పిలుచుకోను, ఇటు రమ్మను,
అందరూ వచ్చారు కదా, ఆమె రమ్మని చెప్పండి,
ఇన్ని రోజులు
ఇటు రమ్మను,
ఆమె రమ్మని చెప్పండి.
పడుకున్నాడా మీకు?
మేము ఎందుకు పోతాము?
మీ డిపిఓ కానీ కమిషనర్ కానీ ఇన్ని రోజులు పడుకున్నారా?
సత్యభాయ్
ఇన్ని రోజులు పడుకున్నారా? ఏం ఇప్పుడే రావడం?
కాదు ఇటుకి రమ్మను.
టీపీఓ చెప్పినాడంట బ్యానర్. టీపీఓకి ఏం కనపడింది? ఒక్క బ్యానరే కనపడింది టీపీఓకి.
ఆడ డిప్యూటీ సీఎం బ్యానర్ తీసినాడు, ఈడ సీఎం విఎం బ్యానర్ తీసేకొచ్చినారు.
ఏం మేడం అది? ఏమన్నా నాకు అదే అంటే ఊర్లో ఆట నుంచి రాపండి బ్యానర్, ఏ ఒక్క బ్యానర్ ఉంచుకుంటారు.
మాత్రం టచ్ చేయొద్దు దయచేసి టచ్ చేయొద్దు.
ఏం కావాలి? వాంటేజ్ చేపిస్తున్నారా? ఎవరు చేపిస్తున్నారు?
ఏం కావాలని కావాలని చేస్తున్నారా ఏంటి?
చెప్తుంది కదా, ఇప్పుడు మాట్లాడితే కదా. అదే సార్, సరే కమిషనర్ సార్ దగ్గర మాట్లాడాలంటే మేము పోయి మాట్లాడతాం. కాకపోతే బ్యానర్ అయితే తీయండి అంటే మీరు తీయాలనుకుంటే అది మీరు అక్కడి నుంచి రాకుండా సార్.
సార్ అన్ని తీస్తాం సార్, అది ల్యాండ్ కావాలి.
మీరు ఏమి పడితే అవన్నీ తీస్తారు కాదండి. తీయాలనుకుంటే ఫస్ట్ అక్కడ నుంచి రండి, లేకుంటే ఏ ఒక్క బ్యానర్ ముట్టద్దండి, అంతే కావాల్సింది. మీరు ఇది కాదు, ఫస్ట్ అక్కడ నుంచి రాపండి.
ఆదడం లేదు.
ఏం కాదు, మా ప్రభుత్వంలో ఉండి మా బ్యానర్లు మేము కట్టుకోవడానికి కూడా పర్మిషన్ అడుగుతున్నామంటే ఎంత సిగ్గుచేటంటే, ఏ ఎమ్మెల్యే చెప్పినాడా టీపీఓకి ఏమన్నా?
నేను ఏమంటాను
మళ్ళీ ఎందుకు వచ్చిందండి?
సార్, అవన్నీ అది మాకు తెలియదు మాకు
మళ్ళీ ఫంక్షన్ ఇంకా వారం ఉంది, ఇంకా ఫంక్షన్ అయిపోలేదు, అప్పుడే
ఇంకా ఫంక్షన్ కాలేదు.
అయితే నాకు తెలియదు.
తీపిస్తున్నారా మీరు? వారం నెల నుంచి బ్యానర్లు పడినాయి, వాళ్ళకేం మాట్లాడరు కానీ మా దగ్గర వచ్చి మాట్లాడకొస్తారా మీరు?
నువ్వు కొత్తలేమప్పా నేను చేసినాను. ఇప్పుడు నువ్వు చెప్పింది అసలు వినవన్నా లేదా?
అదే అంటే మీతో సంతోషం కాదు, కాకపోతే
మరి
తీయాలనుకుంటే ఏ ఒక్క బ్యానర్ లేకుండా ఆ నుంచి తీయండి, మేము సహకరిస్తాము.
తీయాలనుకుంటే
మీరు లేకోకున్నట్లు వాంటెడ్లీ వాళ్ళ బ్యానర్లు ఈ బ్యానర్లు తీస్తారంటే ఈడ ఏం లేదు, ఇక్కడ ఎక్కడి వరకు పోతాం మేము కూడా.
అదే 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 సార్, అదే సార్, అదే అదే సార్, మీరు తీయాలనుకుంటే ప్రతిదీ తీయండి బ్యానర్లు, అక్కడ నుంచి రాకండి.
ఆర్గ్యుమెంట్ నన్ను ఏం చేయలేనప్పా.
వాళ్ళే ట్యాక్సీ కట్టలేదు, ఏం కట్టలేదు, నుంచి ఆడు మేము కావాలి అంటే అంటే ఎమ్మెల్యే ఫోటో లేదని ఎందుక?
బ్యానర్లు
అంటే ఎమ్మెల్యే ఫోటో ఉంటే బ్యానర్లు ఉండాలి, లేకుంటే బ్యానర్లు ఉండకూడదు. ఇదేనా ఇదే?
కాదు, ఇవన్నీ కాదు. ఈ రకంగా టీపీఓ గారు మాట్లాడితే మాత్రం మేము ప్రతి ఒక్క దాని మీద చాలా సీరియస్ ఉంటాము. ఒక్క బ్యానర్ ఇప్పుడు
మాట్లాడాడు కదా సార్లతో.
అదే సార్,
మీరు ఏమన్నారు, ఆయన అన్ని బ్యానర్లు తీస్తామంటున్నారు.
అక్కడ తీయాలండి ఫస్ట్.
తీయడానికి రీజన్ ప్లస్ అవన్నీ చెప్పి తీయండి, ఆడ నుంచి తీయండి, ఆడ నుంచి తీయండి,
మీరు తీయాలంటే తీయండి, మేము సహకరిస్తాము, అధికారులతో సహకరిస్తాము, మేము అధికారులకి సహకరిస్తాము.
ఆడ నుంచి తీయండి. లేదు అని చెప్తే మాత్రం ఇంకా
ఏం సజ్జన్
బ్యానర్లు తీస్తున్నారంటే కావాలంటే
ఏమి ఏమంటే ఏం అదే కాదు, ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేకి ఏమి ఇదంట
టీపీఓ చెప్పినాడంట, టీపీఓ చెప్పినాడంట ఎమ్మెల్యే ఫోటో లేదు కాబట్టి తీయమన్నాడేమో మళ్ళీ.
కాదు, ఎమ్మెల్యే అన్ని బ్యానర్లు లేవా ఇడంతా మొత్తం ఫోటోలు?
లేదు, అన్ని తీయమన్నారంటే ఇక్కడ వచ్చి తీసారు పట్టుకున్నారు.
ఏం బాలయ్య బాబు కూడా పెట్టకూడదా? ఈ స్వతంత్రం కూడా లేదా? గవర్నమెంట్ ఎవరిది? ఏం కదా, ఎవరు చెప్పినారు ఎమ్మెల్యేలు? ఎవరు చెప్పినారు ఎమ్మెల్యే?
టీపీఓ చెప్పినాడంట. టీపీఓకి ఇన్ని రోజులు కనపడలేదు, ఇప్పుడు కనపడుతుంది అనమాట మున్సిపాలిటీ వాళ్ళు.
ఎవరు మున్సిపాలిటీలా? ఎవరు ఎమ్మెల్యే చెప్పినాడు? అడుగు ఆయన.
టీపీఓ చెప్పినాడంట, టీపీఓ చెప్పినాడంట.
ఏనా
తీపియటం లేదు.
ఏం మళ్ళీ ఇంత ఘోరమా మళ్ళీ?
అవును.
చాలా టూ మచ్ ఇది.
ఇంత ఘోరమా మళ్ళీ?
గవర్నమెంట్ మాకు అర్థం కాని పరిస్థితి ఉంది.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.